తెలుగువారి number one choice Telugu matrimony.
Rachakonda commissionerate Balapur police station పరిధిలోని షాహీన్ నగర్లోని ప్లాస్టిక్ గోదాముల్లో అగ్ని ప్రమాదం జరిగింది. భారీగా ఎగసిపడుతున్న మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు ఫైర్ ఇంజిన్ సిబ్బంది. షాహీన్ నగర్ సాయిబాబా టెంపుల్ వెనకాల ఉన్న ప్లాస్టిక్ గోదాంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గమనించిన స్థానికులు ఫైర్ ఇంజిన్ అధికారులకు ఫోన్ చేయడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మంటలు కరెంటు షాక్తో చెలరేగాయా లేదంటే ఇంకా ఏదైనా కారణం ఉందా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు బాలాపూర్ పోలీసులు. అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ఆస్తి నష్టం జరగలేదని తెలిపారు.
दो दिन पहले ही बोले मोहम्मद भाई कौंसलर साहब, ये एक घंटा हुआ लगे।
Rachakonda commissionerate Balapur police station పరిధిలోని షాహీన్ నగర్లోని ప్లాస్టిక్ గోదాముల్లో అగ్ని ప్రమాదం జరిగింది. భారీగా ఎగిసిపడుతున్న మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు రెండు ఫైర్ ఇంజిన్ సిబ్బంది. షాహీన్ నగర్ సాయిబాబా టెంపుల్ వెనకాల ఉన్న ప్లాస్టిక్ గోదాంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గమనించిన స్థానికులు ఫైర్ ఇంజిన్ అధికారులకు ఫోన్ చేయడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు ఫైర్ సిబ్బంది. మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మంటలు కరెంట్ షాక్తో చెలరేగాయా లేదంటే ఇంకా ఏదైనా కారణం ఉందా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు బాలాపూర్ పోలీసులు. అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం జరిగింది.
देखो, इतनी देर में रिपोर्टर चढ़ाए थे, जल्दी चढ़ा दो।